Andhra Samachara Tv న్యూస్కి స్వాగతం. ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం బుట్టాయిగూడెం గ్రామంలో రాజీవ్ నగర్ కాలనీ దగ్గర రోహిణి ఇంగ్లీష్ మీడియం డిజిటల్ స్కూల్లో లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో హైదరాబాద్ బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి సౌజన్యంతో క్యాన్సర్ చికిత్స మరియు అవగాహన క్యాంపు నిర్వహించబడింది. ఈ క్యాంపు ప్రధాన ఉద్దేశం గ్రామ ప్రజలకు మొదటి దశలో క్యాన్సర్ గుర్తింపు, ఉచిత పరీక్షలు, చికిత్స సలహాలు మరియు అవగాహన కల్పించడం కొరకు ఏర్పాటు చేశారు. ఈ క్యాంపులో అనేక మంది వైద్యుల బృందం, నర్సులు మరియు స్వయం సేవకులు పాల్గొన్నారు. ఈ క్యాంపులో పలు రకాల క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు, మహిళలకు ప్రత్యేకంగా పాప్ స్మియర్ పరీక్షలు, పురుషులకు బ్లడ్ టెస్టులు, ఎక్స్రే మరియు ఇతర చికిత్సలు చేశారు. ఈ సందర్భంగా జంగారెడ్డిగూడెం agency Lions club president Seshukumar మాట్లాడుతూ, ఈ క్యాన్సర్ అనే మహమ్మారి వచ్చినప్పుడు టెస్టులు చేయించుకోవాలంటే విజయవాడ, హైదరాబాద్ వెళ్ళవలసి ఉంటుంది. చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఈ సమయంలో హైదరాబాద్ బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి వారు ఈ రీతిగా ఈ క్యాంపు ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. హైదరాబాద్ బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి డాక్టర్ రవిశంకర్ మాట్లాడుతూ, క్యాన్సర్ ఆసుపత్రి నుండి ఇరవై ఒకటి మంది సభ్యులు పాల్గొన్నారు. ఈ క్యాంపు ముఖ్య ఉద్దేశం క్యాన్సర్పై ప్రజలకు అవగాహన కల్పించి నిర్ధారణ టెస్టులను ఉచితంగా చేయడం జరుగుతుందని తెలియజేశారు. ఆడవారికి విడిగా, మగవారికి విడిగా నిర్ధారణ టెస్టులు చేయడం జరుగుతుందని అన్నారు. మరియు బుట్టాయిగూడెం మండలం బీజేపీ అధ్యక్షురాలు వంక కాంచనమాల మాట్లాడుతూ, ఈ బసవతారకం క్యాన్సర్ అవగాహన కార్యక్రమంలో నేను పాల్గొని చెకప్ చేయించుకున్నానని, యాజమాన్యం చాలా సపోర్టు చేశారని అన్నారు. మరియు Lions club zone chairman Maddipati Nageswararao మాట్లాడుతూ, ఈ క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా ఎన్నో లక్షల మంది క్యాన్సర్ ఆపరేషన్ చేపించి ఎంతో మందికి జీవితం ఇచ్చారని తెలిపారు. మరియు విద్యా రోహిణి స్కూల్ ప్రిన్సిపల్, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కొండపాటి రామకృష్ణ మాట్లాడుతూ, క్యాన్సర్పై ప్రజల్లో అవగాహన లేక చాలా మంది చనిపోతున్నారని, అందువల్ల మా రోహిణి స్కూల్ నందు నిర్వహించే ఈ క్యాంపుకు చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ వచ్చి ఈ క్యాన్సర్పై ఉన్న అనుమానాలను నివృత్తం చేసుకుని చెకప్ చేసుకోవాలని తెలియజేశారు. ఈ అద్భుతమైన కార్యక్రమం మా స్కూల్లో నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో అనేక మంది స్త్రీలు, పురుషులు హాజరై పరీక్షలు చేయించుకున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Ravishankar, Basavatarakam Indo American cancer hospital Hyderabad నుంచి వచ్చాము. ఈరోజు మన బుట్టాయిగూడెం గ్రామంలో లయన్స్ క్లబ్ మరియు ఆ, విద్యా విద్యా విద్యారోహిణి డిజిటల్ స్కూల్లో క్యాన్సర్ గురించి అవగాహన మరియు నిర్ధారణ శిబిరం కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ క్యాంప్లో మా మొబైల్ వ్యాన్ బస్సులో తో కలిపి ముగ్గురు లేడీ డాక్టర్స్, ఒక రేడియాలజిస్ట్ అండ్ నేను వచ్చాము. సో ఈ క్యాంప్లో ఆడవారికి ప్రత్యేకంగా Pap smear test, mammography, ultrasound and chest X-ray ఉచితంగా చేయడం జరుగుతుంది. అట్లాగే మగవారికి కూడా హిస్టరీ బేస్డ్గా సోనోగ్రఫీ అండ్ చెస్ట్ x ray కూడా ఉచితంగా చేయడం జరుగుతుంది. ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజల్లో క్యాన్సర్పై అవగాహన కల్పించడం, వాళ్ళ అపోహలను దూరం చేయడం, అట్లాగే క్యాన్సర్ ప్రథమ దశలో గుర్తిస్తే ఎటువంటి చికిత్సలు ఉంటాయి, ఎటువంటి ఎంత త్వరగా బయటకు రావచ్చు అనే సలహాలు ఇవ్వడం జరుగుతుంది. సో ప్రజలందరూ ఈ క్యాంప్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగే రేపు Koyyalagudem V S M degree college, V S M కాలేజ్లో క్యాంప్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఈరోజు ఎవరైనా లేట్గా అయినా సరే రేపు మార్నింగ్ అక్కడికి వచ్చినా will see them. Thank you.
Jangareddygudem agency Lions Club president అండి. నా పేరు శేష్ కుమార్ అండి. జంగారెడ్డిగూడెం ఏజెన్సీ లయన్స్ క్లబ్ మరియు విద్యారోహిణి డిజిటల్ స్కూల్ బుట్టాయిగూడెం వారి సంయుక్త ఆధ్వర్యంలో Basavatarakam cancer Indo American cancer hospital వారి సహకారంతో ఉచిత క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు ఇక్కడ చేయబడుతున్నాయండి. బసవతారం హాస్ బసవతారకం హాస్పిటల్ నుంచి మా లయన్స్ క్లబ్ వారి సహకారంతో, విద్యారోహిణి స్కూల్ డిజిటల్ వారి స్కూల్ సహకారంతో eighteen members staff separate bus వేసుకుని, స్క్రీనింగ్ ఎక్విప్మెంట్తో స్పెషల్ బస్ వేసుకుని ఇక్కడికి వచ్చి ఏజెన్సీ ప్రాంతం అయిన బుట్టాయిగూడెం ముఖద్వారంలో ఈ కార్యక్రమం విద్యారోహిణి స్కూల్ వారి సహజన్యం ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతుందండి. ఈ క్యాన్సర్ మహమ్మారి గురించి టెస్టులు చేయించుకోవాలంటే విజయవాడ కానీ హైదరాబాద్ కానీ దూర ప్రాంతాలకు వెళ్ళి చేసుకోవాల్సిన అవసరం ఉంది. చాలా వ్యయ ప్రయాసలో ఖర్చుతో కూడుకున్న పని. దాన్ని విద్యారోహిణి స్కూల్ వారు లయన్స్ క్లబ్ వారి సహకారంతో ఈ బసవతారకం ఎన్టీ రామారావు గారు స్థాపించిన డాక్టర్ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఇక్కడ మన ఏజెన్సీ ప్రాంతంలో ఏజెన్సీ ప్రజలకి, గిరిజనులకి అందరికీ ఈ సేవని అందుబాటులో తెచ్చినందుకు వారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. ఈ అవకాశాన్ని బుట్టాయిగూడెం ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలు కూడా వినియోగించుకోవాలని మీ ద్వారా మేము తెలియజేస్తున్నామండి. ఒకవేళ ఈరోజు చే చేసుకోలేని పరిస్థితి వస్తే రేపు కొయ్యలగూడెం కాలేజీలో, పీవీఎస్ కాలేజీలో, ఈఎస్ కాలేజీలో ఇదే కార్యక్రమం ఉదయం పది గంటల కాడి నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు జరుగుతుందండి.
ఎస్.
అక్కడైనా సరే ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మరీ మరీ కోరుతున్నామండి. ఓకే, నమస్తే.
ఈరోజు మనం లయన్స్ క్లబ్ మనకి నారాయణపురం మిత్రులు ఉన్నారు. మా స్కూల్ అసోసియేషన్ నుంచి మా గుండం బుల్లబ్బాయి గారు వారు మమ్మల్ని సంప్రదించడము, ఈ ప్రాంతంలో క్యాంప్ చేయాలి, దగ్గర దగ్గర ఎక్కువ మండలాల్లో కవర్ చేయాలనే ఉద్దేశంతో మనల్ని అడిగినప్పుడు జంగారెడ్డిగూడెం, బుట్టాయిగూడెం, కొయ్యలగూడెంలో ముందుగా ఒక క్యాన్సర్ వాకథాన్ కార్యక్రమం స్కూల్స్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించి మన డాక్టర్ రవికుమార్ గారు బసవతారకం ఇండో అమెరికన్ హాస్పిటల్ నుంచి సీనియర్ డాక్టర్ గారు ఆధ్వర్యంలో తర్వాత క్యాంప్స్ ప్లాన్ చేసి వరుసగా నిన్న మొన్న విద్యా వికాస్లో జరిగినాయి. సుమారుగా ఐదు వందల పైనే స్క్రీనింగ్ చేయించుకుని లబ్ధి పొందారు. ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయల విలువ చేసే టెస్టులు అనేది స్క్రీనింగ్ టెస్టులు చేయడం జరిగింది. అలాగే ఈ రోజు బుట్టాయిగూడెంలో జరుగుతుంది, రేపు కొయ్యలగూడెం విఎస్ఎన్ కాలేజీలో జరుగుతుంది. అందరూ పెద్దలందరూ చెప్పినట్టుగా క్యాన్సర్కి ముఖ్యంగా మనం దాన్ని నివారణ చేసుకోవాలనుకుంటే ఎర్లీ స్టేజ్లో దాన్ని తెలుసుకోవడమే. ఎర్లీ స్టేజ్లో తెలుసుకోవాలంటే మన దగ్గర సౌకర్యాలు లేవు. మనం సుదూర ప్రాంతాలు వెళ్ళి టెస్టులు చేయించుకోవాలి. అంత ఆర్థిక స్తోమత మన ప్రజలకు లేదు. కాబట్టి ఆ ఆర్థిక స్తోమత లేని వాళ్ళు, టైం పెట్టలేని వాళ్ళు, అవగాహన లేకపోవడం, ఎడ్యుకేషన్ లేకపోవడం, backward poor poor education, poor financial backgrounds వల్ల వాళ్ళు అవన్నీ చేయించుకోలేరనే ఉద్దేశంతో ఈ క్యాంప్స్ ప్లాన్ చేయడం జరిగింది. ఈరోజు బుట్టాయిగూడెం విద్యారోహిణి డిజిటల్ స్కూల్ నందు జంగారెడ్డి ఏజెన్సీ లయన్స్ క్లబ్ వారి యొక్క సహకారంతో, అలాగే బసవతారకం ఇండియా అమెరికన్ హాస్పిటల్ వారి యొక్క వాళ్ళు సహకారంతో, అలాగే స్కూల్స్ అసోసియేషన్, అలాగే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన పెద్దలు అందరూ కలిసి ఈ క్యాంప్ని ప్లాన్ చేయడం జరిగింది. ఈ ఇటువంటి చక్కటి క్యాంప్స్ వచ్చినప్పుడు మనందరం అపోహలు పక్కన పెట్టి అందరూ పరీక్షలు చేయించుకోవడం ద్వారా పూర్తి స్థాయిలో లబ్ధి పొందుతాం. మన కుటుంబాలు సురక్షితంగా ఉంటాయి. కుటుంబ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆ కుటుంబంలో ఉన్న పిల్లలకి ఆధారం ఉంటుంది. ముఖ్యంగా మహిళలు ఆధారంగా కుటుంబ వ్యవస్థ, భారతదేశం అంటేనే మన కుటుంబ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ మీద ఆధారపడి రన్ అవుతున్న వ్యవస్థ. అందులో పూర్తిగా మహిళలు కుటుంబాల్ని చక్కగా చూసుకోవడం అనేది మనకు అవసరము. వాళ్ళ ఆరోగ్యం బాగుంటేనే టోటల్గా భర్త ఆరోగ్యం బాగుంటుంది, పిల్లల ఆరోగ్యం బాగుంటుంది, సమాజం అనేది ఒక బలమైన సమాజాన్ని మనం తయారు చేసుకోవచ్చు. కాబట్టి ఇన్ని ఉద్దేశాలు ఉన్నాయి దీని వెనకాల. అంటే యాక్చువల్గా ప్రతి వ్యక్తి జీవితంలో కొన్ని అబ్స్టాకిల్స్ వస్తాయి. మేము చిన్న వయసులో ఉన్నప్పుడు మా అమ్మగారికి హార్ట్ ప్రాబ్లం ఉన్నప్పుడు చాలా కష్టాలు పడ్డాం. ఆ కష్టాలు పడకూడదని మళ్ళీ అంటే చాలామంది అనుకుంటారు వీళ్ళు ఇక్కడ నేమ్ కోసం ఫేమ్ కోసం చేస్తున్నారని. అది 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 కాదు. యాక్చువల్గా ఇంకా కొన్ని కుటుంబాలు ఏవైతే పేద కుటుంబాలు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతోనే ఈ మెడికల్ క్యాంప్స్ అనేది ఎక్కువగా నెంబర్ ఆఫ్ క్యాంప్స్ ఇక్కడ పెట్టడం జరుగుతుంటుంది. దానికి ఎంత కష్టమైనా మేము చే చేయడం జరుగుతుంటుంది. అసలు ఉద్దేశం అది. సో కాబట్టి ప్రజలందరూ దీన్ని ఎంకరేజ్ చేస్తూ సహకారాన్ని అందిస్తూ ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళడానికి పూర్తి స్థాయిలో వినియోగించుకోవడానికి కూడా సిద్ధంగా ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాను.
ఈరోజు జంగాడ ఏజెన్సీ లయన్స్ క్లబ్బు, విద్యారోహిణి స్కూలు మరియు బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మన ఏజెన్సీ మండలంలో ముఖ్య ద్వారమైన బుట్టాయిగూడెం మండలంలో మరి ఎండో బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ వారి ఆధ్వర్యంలో ఉచిత క్యాంపు ఏర్పాటు చేయడం జరిగిందండి. మరి ఈ క్యాంపుకి ఉదయం నుంచి బాగానే వస్తూ ఉన్నారు, మాకు కూడా సంతోషంగా ఉందండి. అసలు ఈ క్యాన్సర్ అనేది ఏంటి, ఇది అనేది ఎవరికీ అవగాహన ఉండదండి. మరి ఆంధ్ర ప్రజల ఆరాధ్యదైవం మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు భార్య బసవతారకం గారికి క్యాన్సర్ వస్తే ఇప్పుడు సుమారుగా ముప్పై సంవత్సరాల క్రితం ఆయన మద్రాసులోను, అమెరికాలోను, ఢిల్లీలోనూ చాలా రకాలుగా వైద్యం చేయించిన ఆవిడ మరణించడం జరిగింది. ఆయనకి పదకొండు మంది సంతానం. ఆ రోజుల్లో మరి పిల్లల్ని చూడాలంటే ఎంత ఇబ్బందో మన మహిళలందరికీ తెలుసు. ఆయన మనసు చెలించిపోయి ఈ జబ్బు మరి మహిళకి రాకూడదు అని ఆ రోజున అమెరికాలో ఉన్న డాక్టర్స్ తోటి మాట్లాడి మరి అప్పటి మన రాజధాని అయిన హైదరాబాద్లో Basavatarakam Indo American cancer hospital అని చెప్పి ఏర్పాటు చేయడం జరిగిందండి. మరి ఆ హాస్పిటల్ని అప్పట్లో మంత్రిగా పనిచేసినటువంటి కోడెల శివప్రసాద్ గారిని చైర్మన్గా పెట్టి ఒక ఇరవై సంవత్సరాలు ఆయన ఆధ్వర్యంలో ఈ హాస్పిటల్ నడిచిందండి. తర్వాత ఆయన తదనంతరం మరి హిందూపురం ఎమ్మెల్యే, సినీ నటుడు రామారావు గారి అబ్బాయి బాలకృష్ణ గారు ఈ పది సంవత్సరాల నుంచి ఈ హాస్పిటల్ చైర్మన్గా ఉంటూ మరి ఎన్నో వేల మందికి, వేల కాదు లక్షల్లో మందికి అక్కడ హైదరాబాద్లో సేవలు చేస్తూ ఉన్నారు. మరి హైదరాబాద్ రావాలంటే ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బంది పెడుతున్నారు అనే ఉద్దేశం మీద మరి ఐదున్నర కోట్లతోటి ఈ బస్సును తయారు చేసి గ్రామాల్లో క్యాంపులు పెట్టి గ్రామాల్లో ప్రజలకు అవగాహన కల్పించి మరి ఈ చెకప్ చేయించుకోవడం వల్ల ఒకవేళ నిజంగా ఏదన్నా బయటపడితే హైదరాబాద్ వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకునే అవకాశం ఉంటుంది. మరొక ఉద్దేశం ఏంటంటే హాస్పిటల్ వారు మరి మన ఇప్పుడు ప్రజెంట్ అమరావతి రాజధానికి అవుతుందండి. అక్కడ హాస్పిటల్ కూడా మన శంకుస్థాపన చేశారు. ఒక రెండు సంవత్సరాల్లో మన రాష్ట్రంలో కూడా ఈ హాస్పిటల్ వస్తుంది. మరి ఈ ఇలాగా సేవ చేస్తున్న మరి మనం స్థానికంగా ఉన్న వాళ్ళు సర్వీస్ చేయడం వేరు. మరి అంత బస్సుని మరి వీళ్ళ స్టాఫ్ ఇరవై ఒక్క మంది వచ్చారండి హైదరాబాద్ నుంచి. మరి ఎంత సేవ చేస్తున్న మరి హాస్పిటల్ యాజమాన్యానికి మన బుట్టాయిగూడెం ప్రజల తరపున, మన ఏజెన్సీ తరపున మరి హాస్పిటల్ యాజమాన్యానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు పోలవరం నియోజకవర్గం బుట్టాయిగూడెం మండలంలో శ్రీ విద్యారోహిణి పబ్లిక్ స్కూల్లో ఆ, Basavatarakam Indo American cancer hospital వారు లయన్స్ క్లబ్ లయన్స్ క్లబ్ మెంబర్స్తో కలిసి అందరూ ఇక్కడ క్యాన్సర్ శిబిరం ఏర్పాటు చేశారండి. ఉచితంగా అందరూ ట్రీట్మెంట్ అనేది ఇక్కడ నిర్ధారణ చేస్తారు. ఆ, సో నేను కూడా ఇక్కడ క్యాన్సర్ ట్రీట్మెంట్ అది చెకప్ చేయించుకున్నాను. చాలా అందరూ చాలా సపోర్ట్గా ఉన్నారు స్టాఫ్ అంతా. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ ఆ, ఈ ఫ్రీగా పెట్టిన చెకప్ని యూజ్ చేసుకోవాలని మేము కోరుతున్నాము. అలాగే చిన్న ఏజ్ నుంచి హెచ్పివి వ్యాక్సినేషన్ అనేది అందరికీ అందుబాటులో ఉంది బసవతారకం ఇండో అమెరికన్ హాస్పిటల్లో. అలాగే ముందుగా ముందు ముందు ఈ వ్యాక్సినేషన్ అనేది మనం గవర్నమెంట్ ద్వారా అందరికీ అందుబాటులో తీసుకొచ్చే ప్రయత్నం అనేది చేస్తాము. నమస్తే.